అయినప్పుడు ఉద్యమాలను కూడా, ఉద్యమాన్ని కూడా, ప్రజలను కూడా తప్పుదోవ పట్టించేటటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు పరిస్థితుల్లోకి నెట్టివేసినప్పుడు అనేక మంది విద్యార్థులు, యువకులు ఇక్కడ నిలబడి ఈ సమాజంలో పుష్పించి ఫలించి రేపటి తరానికి ఉపయోగపడాల్సినటువంటి మేధాశక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ కుట్రలను చూసి, కుతంత్రాలను చూసి, రాజకీయ తొమ్మిది లాగా ఎక్కడ ఉద్యమం నీరు గారుతుందో, ఎక్కడ కుట్రలకు బలవుతుందన్న ఒక ఆందోళనతో ఆత్మ బలిదానాల వైపు కూడా వెళ్ళినారు. ఒక్కరొక్కరిగా సుమారు పన్నెండు వందల మందికి పైగా ఈ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించినారు. ఇవాళ మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఒక్కసారి వాళ్ళను మదిలో తలుచుకోవాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళను స్మరించుకోవాల్సి ఉన్నది, వాళ్ళని మనలోకి ఆవాహనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ వర్గాల కోసమైతే వాళ్ళు ప్రాణాలు మనం మొత్తం వెనక్కి తిరిగి చూసినప్పుడు జరిగిన పరిణామాలన్నీ కూడా జర్నలిస్టులుగా మనకు అన్నీ తెలుసు. కానీ సబ్బండ వర్గాలతో పాటు జర్నలిస్టు సమూహం కూడా మొట్టమొదటిసారిగా ప్రపంచం నివ్వెరపోయేటట్టుగా, ఈ దేశం గర్వించేటట్టుగా త్యాగధనులు మా కోసం అక్షరాలు రాసేటటువంటి శక్తులు నిలబడ్డాయని మురిసిపోయే విధంగా మలివిడత ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్టు ఫోరంగా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ సమూహం అంతా కూడా ఈ సబ్బండ వర్గాలు చేసేటటువంటి ప్రతి నిరసన ఆందోళన కార్యక్రమంలో ముందు వరుసలో నిలబడింది. అందులో మనం ఉన్నాం, అందుకు మనం గర్వపడాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ రాష్ట్రం సిద్ధిస్తే అందరితో పాటు మాకు కూడా ప్రయోజనం జరుగుతుందని ఈ రాష్ట్రం ఆత్మగౌరవ నినాదంతో మొదలుపెట్టాం కాబట్టి మా ఆత్మగౌరవానికి కూడా విలువ ఉంటుందని, మా త్యాగాలకు విలువ ఉంటుందని, పన్నెండు వందల మంది అమరుల త్యాగాల పునాదుల మీద నిర్మించబడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం అందరి చెమట చుక్కలు, అందరి రక్తం చుక్కలతో సాధించుకున్నటువంటి ఈ రాష్ట్రం ఏ వర్గాలకైతే ప్రయోజనం చేకూర్చాలనో ఆ వర్గం వైపు నిలబడి న్యాయం జరుగుతుందని, నీళ్లు, నిధులు, నియామకాలు మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి దళిత, ఆదివాసీ, గిరిజన, మైనారిటీ, బీసీ బిడ్డలకు కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళేటటువంటి అవకాశం వస్తుందన్నటువంటి తలంపుతోని చాలా మంది జర్నలిస్టు మిత్రులు ముందు వరుసలో ఉండి ఒక పక్క ఉద్యోగాలు ఊడిపోతున్నా ఉద్యమం వైపు నిలబడినారు. చాలా రకాల కేసులు పెడుతున్నా కూడా తట్టుకొని నిలబడినారు. నేను ఒకటి రెండు ఉదాహరణలు ఈ సందర్భంగా చెప్ప చెప్పదలుచుకున్న అధ్యక్షుడు అనుమతిస్తే.
ఈ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఇవాళ చాలా మంది మాట్లాడుతూ కేవలం తమ రాజకీయ ఎజెండా వల్ల వస్తు వచ్చిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది పచ్చి బూటకం, నమ్మవద్దని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మేము ఇస్తేనే వచ్చిందని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం, అమరుల ఆత్మ క్షోభిస్తుంది. ఇది వాళ్ళ ఎవరు ఈ దయా దాక్షిణ్యాల మీద ఈ తెలంగాణ రాష్ట్రం రాలేదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది కేవలం అమరుల త్యాగ ఫలితమే. ఇది కేవలం అమరుల త్యాగ ఫలితమే. అమరుల త్యాగాల పునాదుల మీద మాత్రమే ఇది సాధ్యమైంది. ఇప్పటికే చాలా మంది బిడ్డల్ని కోల్పోయి ఉన్నాం. నేను అనుకుంటున్నా, నాకు ఆవేదన కూడా ఉన్నది. మోహనన్న లాంటి వాళ్ళు చాలా మంది మిత్రులు నాతో రోజు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా వందలాది మంది, ఒకరు ఇద్దరు కాదు, వందలాది మంది జర్నలిస్టులు తమ ప్రాణాలను కోల్పోయినారు ఆరోగ్యాలు బాగలేక. ఈ ఆందో ఆరోగ్యాలు బాగలేని ఆసుపత్రులు పాలైనటువంటి జర్నలిస్టులను పట్టించుకోవడంలో మేము నాయకులమని చెప్పిన వాళ్ళు, మేము తెచ్చినాము ఇచ్చినామని చెప్పిన వాళ్ళు ఎవరు కూడా అక్కడ కనపడలేదు, రాలేదు. కానీ ఇదే సమూహం ఏ ఉద్యమంలోనైతే నిలబడిందో ఆ సమూహం మాత్రమే కంటికి రెప్పలా కాచుకునే ప్రయత్నం చేసింది. అందులో జర్నలిస్టుల సంక్షేమం కోసం నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న, కొన్ని వందల మంది జర్నలిస్టులకు ఆరోగ్యానికి సంబంధించి సమస్య వచ్చినప్పుడు ఈ హైదరాబాద్లో ఎన్ని ఆసుపత్రులు ఉన్నాయో అన్ని ఆసుపత్రులకు ప్రత్యక్షంగా వెళ్ళిన వాడిని, అనేక మంది జర్నలిస్టులను కాపాడడం కోసం తాపత్రయపడిన వాడిని, కొంతమంది జర్నలిస్ట్ మిత్రులను కోల్పోయినప్పుడు దుఃఖ సాగరంలో అక్కడే కూర్చొని మునిగిన వాడిని, దీనికి మీరు అందరూ సాక్ష్యం ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఆత్మ బలిదానాలు జరుగుతున్నప్పుడు, రాజకీయ పార్టీలు వాళ్ళ ఆటలు ఆడుతున్నప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంది అక్కడ ఏ రాజకీయ పార్టీలో అవకాశం వస్తుందని ఒక్కొక్కరుగా వంతలు పాడుతున్నప్పుడు, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఢిల్లీ దాకా ఆత్మ బలిదానాలు జరుగుతున్నప్పుడు, ఆంధ్ర సరిహద్దు నుంచి ఉస్మానియా యూనివర్సిటీ మీదుగా గన్ పార్క్ వరకు సుమారు పదకొండు రోజుల పాటు రెండు వేల పది మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆత్మ బలిదానాలు వద్దు, పోరాటాలు వద్దు, సచ్చి సాధించుకోలేం బతికి సాధిద్దాం అనే నినాదం తీసుకొని నేను పాదయాత్ర చేసినాను. ఆ పాదయాత్ర మొన్నటికి పదిహేనేళ్ళు అయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక సోయి ఉన్న వాళ్ళగా, ఒక బాధ్యత కలిగిన వాళ్ళంగా, ఏ వర్గం నుంచి అయితే మనం వచ్చినామో ఆ వర్గ ప్రయోజనం కాపాడబడాలని తాపత్రయపడిన వాళ్ళంగా, ఈ దేశ స్వాతంత్ర స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసిన భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి అనేక మంది ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని వచ్చిన వాళ్ళంగా, ఇక్కడ నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా కూడా నైజాంకు ఎదురొడ్డి నడిచినప్పుడు షేక్ బందగితో పాటు ఇక్కడ షోయబుల్లా ఖాన్ అనే జర్నలిస్టు తన ప్రాణాలను పణంగా పెట్టి అక్షర యుద్ధం చేసినప్పుడు అటువంటి చరిత్రలు తెలుసుకొని వచ్చిన వాళ్ళుగా, ఈ సమాజానికి ఉపయోగపడాలని అనుకునే వాళ్ళుగా ఈ బాధ్యత తీసుకొని ఉన్నాం. ఇట్లా అనేక సందర్భాల్లో కూడా ప్రతి మూల మలుపులో జర్నలిస్టుగా ఉన్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన తీరుగా పార్టీల ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు సెంట్రల్ కోర్టులో, అశోక హోటల్లో చాలా సందర్భాల్లో ఎమ్మెల్యేని పిలిచి తెలంగాణ కోసం మీరు ఇది మాట్లాడితే బాగుంటుంది, మీ ఈత దాటితే ఈ సమాజం మిమ్మల్ని వెలివేస్తుందని చాలా సందర్భాల్లో హెచ్చరికలు చేసిన వాళ్ళం ఆ సమూహంలో ఉన్నవాడిగా చెప్తా ఉన్నా. ఇవాళ ఒక సందర్భంలోనైతే అక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంటే ఖైరతాబాద్ చౌరస్తా శ్రీధర్ ఫంక్షన్ హాల్లో మాక్ అసెంబ్లీని నిర్వహించి తెలంగాణకు సంబంధించినటువంటి ఒక్క శాసనసభ్యుడు కూడా ఆ అసెంబ్లీకి వెళ్ళకూడదు, ఇక్కడ మనం వేరే అసెంబ్లీ నడుపుకుందాం అనేటటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యేలు అందరినీ పిలిచి ఇక్కడ మాక్ అసెంబ్లీ నిర్వహించిన సందర్భం కూడా ఉన్నది. అంటే ఒక జర్నలిస్ట్ తలుచుకుంటే సమాజం వైపు నిలబడేవాడు, చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు ఉంటే ఏం సాధించవచ్చు అనే సందర్భాన్ని అది రుజువు చేసింది, చరిత్రలో నిలబడింది. ఇన్ని త్యాగాలు చేసి ఇంత గొప్పగా ఆలోచన చేసిన మనం ఇవాళ ఎక్కడికి పోతున్నాం? నేను అభినందిస్తా ఉన్నా ఇవాళ ఈ కార్యక్రమ నిర్వహణ చేపట్టిన వాళ్ళను, ఆలోచన చేసిన వాళ్ళను, కార్యాచరణ రూపొందించిన వాళ్ళను, ఇంతమందిని ఇక్కడ సమీకరించిన వాళ్ళను, ఈ సభ నడుపుతున్న వాళ్ళను, మిత్రులందరినీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అనేక మూల మలుపుల్లో, అనేక సందర్భాల్లో ఈ ఉద్యమానికి దిశానిర్దేశం చేసే సందర్భం లోపల నికార్సుగా నిలబడిన వాళ్ళం జర్నలిస్టులమే. అందులో మరీ ముఖ్యంగా గర్వంగా ఒక మాట చెప్పదలుచుకుంటున్నా, ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు ఉండవచ్చు, అన్ని వర్గాల జర్నలిస్టులు ఉండవచ్చు, కానీ దళిత, గిరిజన, బహుజనులకు అధికారం రావాలని, బహుజనుల ప్రయోజనం నెరవేరా నెరవేరాలనే తలంపుతో నిలబడినటువంటి జర్నలిస్ట్ సమూహమే బలంగా అప్పుడు నిలబడింది, ఇప్పుడు నిలబడింది, ఇవాళ కూడా నిలబడింది. ఇది నేను గర్వంగా చెప్పదలుచుకుంటున్నా. మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైన అభినందన కూడా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇప్పుడు ఏం చేద్దామనేటటువంటి సందేహంలో ఇప్పుడు అందరం కలుసుకొని మాట్లాడి మన సంక్షేమం కోసం కానీ, మన హక్కుల కోసం కానీ, భవిష్యత్తు నిర్మాణం కోసం కానీ, అదేవిధంగా నిరాదరణకు గురవుతున్నటువంటి ఈ వృత్తి పట్ల కానీ, దీంతో పాటుగా అవసరమైతే సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేసుకోవడం కోసం, లేదంటే కమిషన్ ఏర్పాటు చేసుకోవడం కోసం, మరీ ముఖ్యంగా ఇవాళ ఎక్కువగా విస్తరించినటువంటి ఈ మీడియా డిజిటల్ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత దీని విస్తృతి పెరిగింది. చాలామంది వృత్తి జర్నలిస్టుగా ఉన్నవాళ్ళు కొన్ని సంస్థల్లో తమ ఆ సంస్థ ప్రయోజనాలు పరమావధిగా సాగుతున్నటువంటి సందర్భం లోపల ఆత్మవంచన చేసుకోలేక చాలా మంది బయటకు వచ్చి పత్రికలు పెట్టుకోవడం, మీడియాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి పరిమితి లేదు కాబట్టి, ఎక్కడ కూడా నియంత్రణ లేదు కాబట్టి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్న మాట నిజమే. కానీ ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయనే ఒక నెపంతో నిజంగా నికార్సుగా ప్రజల వైపు నిలబడి ప్రజల గొంతుకగా ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్ట లాంటిది, ఇది వాక్ స్వాతంత్రపు హక్కును హరించే విధంగా ఉంటుంది, ఇది స్వేచ్ఛను హరించే విధంగా ఉంటుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగని నిర్మించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలకు వ్యతిరేకంగా ఉంటుందని పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నా కూడా కేవలం వాళ్ళ ప్రయోజనాలను కాపాడడం కోసం మాట్లాడే శక్తులైతే ఒక న్యాయం, ఎవరైతే గొంతు విప్పి ప్రజలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, పాలన కానివ్వండి, ప్రజా వ్యతిరేక విధానాలపైన మాట్లాడుతున్నటువంటి వాళ్ళపైన దాడులు, కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి, ఈ రాష్ట్ర సాధనలో ముందు వరుసలో నిలబడ్డ అతి కొంతమంది జర్నలిస్టుల్లో ముందు వరుసలో నిలబడి త్యాగాలకు సిద్ధపడిన వాడిగా నేను ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నా, పార్టీలను హెచ్చరిస్తా ఉన్నా. ఇక మీదట ఇటువంటి చర్యలకు పూనుకుంటే ఈ రాష్ట్రం కోసం ఉద్యమించి ఈ ప్రజల పక్షాన నిలబడినటువంటి మీకు అధికారం రావడం కోసం, నియంత్రిత పాలనను పంపించడం కోసం ప్రయత్నం చేసినటువంటి ఈ జర్నలిస్ట్ సమూహం తలుచుకుంటే మళ్ళీ మీరు ముందెక్కడున్నారో అక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచన చేసి విచక్షణతో వ్యవహరించాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక చివరిగా మిత్రులారా, మనందరికీ భిన్న భావాలు ఉంటాయి, భిన్న దృక్పథాలు ఉంటాయి, ఎవరెవరికి ఏ రాజకీయ ప్రయోజనాలు కూడా ఉంటాయి. కానీ అంతిమంగా ఈ వృత్తిని ఎంచుకున్నప్పుడు మనం ప్రజల ప్రయోజనాల పరమావధిగా ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నది. మన కోసం ఆశగా చూస్తూ గొంతు లేని వారి, మాట్లాడలేని వారి వైపున నిలబడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ కోసం నాలుగు అక్షరాలు రాయాల్సి ఉంటుంది. ఇవాళ కూడా మన కళ్ళ ముందు కొన్ని సామాజిక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉద్యమాల్లో న్యాయం ఉన్నప్పుడు, ధర్మం ఉన్నప్పుడు అటువైపు నిలబడాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మనం గ్రహించి కొంత విచక్షణతో వ్యవహరించాలని, సంయమనంతో కూడా ఉండాలని, న్యాయమైన ప్రజా పోరాటాల వైపు మన కళాలు, మన గళాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ ఆ వైపుగా రావాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జర్నలిస్టుల సంక్షేమం అయితేనేమి, రక్షణ కోసం అయితేనేమి, అదేవిధంగా భవిష్యత్తులో ఉద్యమంలో పనిచేసి ఉన్నటువంటి జర్నలిస్టులకు సంబంధించినటువంటి రావాల్సిన రాయితీల కోసం అయితేనేమి, సాధించుకోవాల్సిన హక్కుల కోసం మీరందరూ ఐక్యంగా నిర్ణయాలు తీసుకోవడం కోసం ఇక్కడ సమావేశమైనందుకు అభినందిస్తూ, మీ ఆలోచనలు ఫలించాలని, మీ కార్యాచరణ ఫలించాలని, ప్రజల వైపు నిలబడి ముందుకు సాగేటటువంటి మీ నిర్ణయాలతో నేను ఏకీభవిస్తానని, అవసరమైతే నేను పనిచేస్తున్నటువంటి సంస్థలు, సంఘాలతో సంబంధం లేకుండా ఎక్కడైనా అవసరమైనప్పుడు న్యాయం వైపు నిలబడడం కోసం మీతో పాటుగా మీ సోదరుడిగా మీ వెంట ఉంటానని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.